Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి నేను ఏం చూపిస్తున్నానంటే, ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నారు కదండి మేడం అండి. సో తను మా husband వాళ్ళ కొలీగ్ అండి. సో ఆ మేడంకి ఈరోజు relieving party అండి. అంటే తనకి ట్రాన్స్ఫర్ వచ్చిందండి మేడంకి. సో వేరే బ్రాంచ్కి వెళ్తున్నారు. సో వేరే బ్రాంచ్కి వెళ్తున్నారని చెప్పి మేము కూడా రిలీవింగ్ పార్టీలో జాయిన్ అవుదామని వెళ్తున్నామండి. సో ఏంటంటే యాక్చువల్లీ మేము వెళ్ళొద్దు అనుకున్నామండి. సో వర్షాలు ఎక్కువ వస్తున్నాయి కదా, సో వర్షాల్లో తడుచుకుంటూ నేను మా బాబు వెళ్ళాలి. అది అందులోటి మా husband ఆ టైంలో ఆఫీస్లో ఉంటారు. సో మేము ఇద్దరమే వెళ్ళాలంటే కష్టం కదండి. సో అది వర్షంలో కాబట్టి ఎందుకులే అనుకున్నాము. సో మేడం ఏదైతే ఈ బ్రాంచ్లో ట్రాన్స్ఫర్ అయిపోయింది కాబట్టి వేరే బ్రాంచ్లో జాయిన్ అవ్వాలి కదండి. సో ఆ బ్రాంచ్కి వెళ్ళి వస్తూ ఉన్నారు. సో ఇదే వేలో వెళ్తారండి మేడం, అంటే మేము ఉన్న దగ్గర నుంచే వెళ్తారు. సో ఎలాగో వెళ్తున్నాం కదా, మీరు వచ్చేయండి. ప్లస్ ఇంకెప్పుడో కదండి మళ్ళీ కలిసేది, అంటే కలుస్తూ ఉంటాం చాలా తక్కువ కదండి, ఎంతైనా ఆ బ్రాంచ్లో ఉంటే వేరే ఉంటుంది. సో అందుకని ఇంకా మేడం వాళ్ళు వచ్చేయమన్నారు కాబట్టి మేము వెళ్తున్నాం, ఇంక ఇదే లాస్ట్లే అన్నట్టుగా, లేదంటే మేము చూద్దాంలే అనుకున్నామండి. సో మొత్తానికి మేడం వాళ్ళు అండ్ సార్ ఇద్దరు వచ్చారండి, మేడం వాళ్ళ సార్. సో మేము ఇక్కడ వెళ్తూ ఉన్నాము. సో ఎన్నెన్ని మెమొరీస్ ఉంటాయి కదండి, కాలేజ్ అయినా స్కూల్ అయినా మనకి ఎక్కడైనా, అంటే డిపెండ్స్ ఆన్ ఆ ఏరియా లేదంటే ఆ పర్సన్స్ అండి మెయిన్గా. సో వాళ్ళు ఆ పర్సన్స్ మనకి ఎంత బాగా కనెక్ట్ అయితే మనం వాళ్ళని వదిలి వెళ్ళడమైనా లేదంటే ఆ ఆఫీస్ అయినా బ్రాంచ్ అయినా వదిలి వెళ్ళాలంటే చాలా కష్టం కదండి. సో మేడంది కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. మేడం 5 years work చేశారండి ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిన బ్రాంచ్లో, అంటే మా husband వాళ్ళు ప్రజెంట్ ఉన్న బ్రాంచ్లో 5 years work చేశారంటే ఎన్ని మెమరీస్ ఉంటాయో మీరే అర్థం చేసుకోవచ్చు. సో మేడం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఇది సెకండ్ బ్రాంచ్, థర్డ్ బ్రాంచ్ అండి. అంటే బిఫోర్ పిల్లలు, అంటే వాళ్ళ బాబు పుట్టక ముందు, అంటే ప్రెగ్నెంట్ అవ్వకముందు నుంచి ఇదే బ్రాంచ్ అండి. సో వాళ్ళ బాబు పుట్టి ఇప్పుడు 4-4.5 years అండి. సో 5 years వరకు ఇక్కడే వర్క్ చేశారు. సో ఎన్ని మెమొరీస్ ఉంటాయి కదా, అంత ఈజీ కాదు కదండి ఒక బ్రాంచ్ వదిలి మళ్ళీ కొత్త బ్రాంచ్లో కొత్త జనాలతో మింగిల్ అవ్వాలి, కొత్త ఎంప్లాయీస్తో మింగిల్ అవ్వాలంటే. సో అదే మాట్లాడుతూ ఉన్నామండి కార్లో వెళ్తూ ఉంటే చాలా కష్టం మేడం, ఇంకా వేరేది ఏదైనా దగ్గర అయి ఉంటే బాగుండేది, లేదంటే నెక్స్ట్ మాకు కూడా ట్రాన్స్ఫర్ వస్తుంది కదండి, సో మేము ఉన్నన్ని రోజులైనా మీరు ఉండుంటే బాగుండేది అని మేడంతో అదే మాట్లాడుతూ ఉన్నామండి. కార్లో వచ్చేంత వరకు అదే మాట్లాడుతూ ఉన్నాము. సో నెక్స్ట్ ఎక్కడ ఉంటుందో, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో అని అనుకుంటా ఉన్నామండి. అలా మాట్లాడుతూ ఉన్నాము. సో వచ్చేసామండి, మా husband వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వచ్చేసాము మేము.
ఎంత అంటే జస్ట్ 24 కిలోమీటర్స్ ఉంటుందండి. సో కార్లో కాబట్టి త్వరగా వచ్చేస్తాం కదండి, జస్ట్ 15 మినిట్స్లో వచ్చేసామండి. 15 మినిట్స్ కూడా పట్టలేదు, ఇంకొంచెం ముందే వచ్చేసాము. సో డ్రైవింగ్ ఫాస్ట్గా చేస్తే త్వరగా వచ్చేస్తాం. అందులోటి రోడ్ అనేది హైవే అండి, ఎక్కడ మనకి బ్రేక్స్ ఉండవు, రోడ్డు అంతా చాలా బాగుంటుంది. సో త్వరగా వచ్చేసామండి. వచ్చేసినాక సో లంచ్ టైం అయ్యేంత వరకు నేను, మేడం, మా బాబు ఊరికి అలా మాట్లాడుతూ ఉన్నాము, ఎట్లా నెక్స్ట్ ఏంటి అన్నట్టుగా చాలా ఉంటాయిగా మాట్లాడుకోనికి. సో నెక్స్ట్ లంచ్ టైం అయిందండి. సో లంచ్లోకి మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ అంటే I mean వాళ్ళ ఎంప్లాయీసే అరేంజ్ చేశారండి లంచ్. ఇంకా లాస్ట్ అన్నట్టుగా ఇక్కడే అందరం కలిసి తిన్నట్టుగా చిన్న పార్టీ లాగా అరేంజ్ చేశారు. సో ఇక్కడ అదే చూపిస్తున్నాను చూడండి, అంటే ఏమేం పెట్టారు లంచ్లోకి అనేది, ఏమేం అరేంజ్ చేశారని. సో ఫస్ట్ వచ్చేసి అయితే ఆలూ కుర్మా అండి చూపించాను. నెక్స్ట్ వచ్చేసి పలావ్ రైస్ అండి. కర్ణాటకలో అన్నిట్లో ఖచ్చితంగా ఉండాల్సింది పలావ్ రైస్ అండి. So pulao rice. Next white rice అండి. వైట్ రైస్ తర్వాత నెక్స్ట్ దీంట్లోకి సాంబార్ అండి. అండ్ పలావ్లోకి ఏంటంటే ఇందాక చూపించినాను కండి ఆలూ కుర్మా, సో అదే అండి, దాని కాంబినేషన్ అన్నట్టుగా వీళ్ళు ఇలా పెట్టారు. సో నెక్స్ట్ ప్లేట్స్ అండి, ఇంక అందరికీ ఉండాల్సిందే కదా తినాలంటే. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో స్వీట్ ఏం యాడ్ చేశారు అనేది ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తాను చూడండి. మామూలుగా తెలంగాణ సైడ్ అయితే బొబ్బట్లు అంటారండి, కొన్ని ఆంధ్ర ప్లేసెస్లో కూడా బొబ్బట్లు అంటారు. సో కర్ణాటకలో అయితే అంటే ఓలిగే అంటారండి. సో ఓలిగలు అరేంజ్ చేశారండి. సో ఏమేం పెట్టారంటే ఓలిగలు అండ్ నెక్స్ట్ బజ్జీలు పెట్టారండి, అప్పడాలు ఇవన్నీ కామన్ కదా. అండ్ నెక్స్ట్ లాస్ట్లో పెరుగు అండి, ఇక్కడ అదే చూపిస్తున్నాను ఓలిగలు. అండ్ నెక్స్ట్ ఇది ఇంకోటి ఏంటంటే పెసరపప్పుతో చేస్తారండి స్టార్టర్లో, అంటే స్టార్టింగ్ మనం తినే ముందు తినాలని చాలా బాగుంటుంది. అంటే దాంట్లో అన్నీ వేస్తారండి పెసరపప్పులోని, క్యారెట్ అని, దోసకాయ I mean cucumber ఉంటుంది కానీ కీర దోశ అది కూడా వేస్తారండి. సో ఇక్కడ మేడం అందరికీ వడ్డిస్తూ ఉన్నారు, మేడం, సార్ అండ్ ఇక్కడ అటెండర్ సార్ అందరూ. ఇంకా మేమందరం కలిసి ఒక 8 మెంబర్స్ ఉన్నామండి. సో అందరం కలిసి ఇక్కడే లంచ్ అండి మా అందరికీ. సో తినేసి ఒక హాఫ్ అన్ అవర్ పైన లంచ్ చేసి ఉంటామండి. అంటే అన్నీ ఇంకా మెమొరీస్ అన్నీ రీకలెక్ట్ చేస్తా మాట్లాడుతూ ఉన్నారు అందరూ. సో మేడం మాకు చాలా ఎక్కువ క్లోజ్ అండి. అంటే మేడం ఇక్కడ 5 years work చేసిందని చెప్పాను కదండి. సో మా హస్బెండ్కి ఇక్కడ మేము ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర 2.5 years పైన అయిపోయిందండి. సో నియర్ టు 3 years అండి. సో చాలా ఎక్కువ క్లోజ్ అండి మాకు మేడం అయినా ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ. సో ఎక్కువ క్లోజ్ అయ్యేసరికి కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అప్పుడే వెళ్ళిపోతున్నారా మేడం అని. సో ఇక్కడ అదే మాట్లాడుతూ ఉన్నారు. సో ఏంటంటే ఇక్కడ ఒక్కొక్కరు మేడం గురించి చెప్తా ఉన్నారు. సో మేడం ఉన్నప్పుడు బ్రాంచ్ ఎలా ఉంది అండ్ ఎంత బాగా వర్క్ చేస్తారు మేడం అంటే ఎంతైనా ఉంటుంది కదండి కొంచెం వెళ్ళిపోతున్నారు అని అంటే మళ్ళీ నెక్స్ట్ ఈ బ్రాంచ్కి అయితే రారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఆ బ్రాంచ్లో వర్క్ చేస్తున్నారో వీళ్ళందరూ మళ్ళీ కలవాలి ఒకే బ్రాంచ్లో అంటే అది not at all easy అండి. ఎందుకంటే అవన్నీ తిరిగి తిరిగి చాలా కష్టం కదా. సో ఇక్కడ ఏంటంటే ఈ వీడియో నేను తీయలేదండి, యాక్చువల్లీ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీసర్ అని చెప్పాను కదా, సో ఆఫీసర్ సార్ తీశారు. ఇంకా లాస్ట్ ఇప్పుడు మనం ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్ లేదా ఆఫీస్ నుంచి ఇంకో ఆఫీస్ వెళ్తున్నామంటే మనకి ఏవేవైతే ఇచ్చారో అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసేయాలి కదండి సేఫ్గా. సో ఇక్కడ అదే చేసేస్తూ ఉన్నారు. మేడం ఇక్కడ నేను లాగ్ ఆఫ్ అయిపోతున్నాను, రిలీవింగ్ అన్నట్టుగా అక్కడ ఒక లెటర్ టైప్ చేసి ఉంటే దానికి మొత్తం చేస్తూ ఉన్నారు. సో ఈ బ్రాంచ్లో మేడం ఏంటంటే క్యాషియర్ అండి. సో క్యాషియర్ కాబట్టి లాస్ట్ ఇంకా క్యాష్ చేస్తూ ఉన్నాను అన్నట్టుగా కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవ్వండి అని సార్ అంటా ఉంటే మా హస్బెండ్ ఇక్కడ నవ్వుతూ ఉన్నారండి. ఇక్కడ కాకపోతే నెక్స్ట్ మీరు అక్కడ కూడా చేస్తారులేండి మేడం, ఎక్కడైనా మీరు క్యాషియర్గానే చేస్తాను ఫిక్స్ అయ్యారు కదా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే అందరు ఎందుకు నవ్వుతున్నారంటే ఎవరినైతే ఇద్దరు కూర్చోబెడుతున్నారో ఆ సారే అండి మేడం ప్లేస్లో వచ్చింది, అంటే మేడం ప్లేస్లో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చింది ఆ సారే అండి. సో ఇక్కడ అటెండెన్స్ సార్ ఇంకొక ఆఫీసర్ సార్ ఇద్దరు కలిసి కూర్చోబెడుతున్నారు. సో ఏంటంటే సార్ అస్సలు రావట్లేదండి, కూర్చోండి కూర్చోండి అని అంటే మేడం గురించి ఏదో అట్లా మాట్లాడండి, లేదంటే అక్కడ ఊరికే కూర్చోండి అని అంటే కూడా అస్సలు రావట్లేదు. ఎందుకంటే నేను వచ్చి జస్ట్ 1 వీక్ కూడా అవ్వలేదు, నాకేం తెలుసు సార్ నేను రాలేనండి అని చెప్తా ఉన్నారు. సో ఏం కాదు సార్ పర్లేదు సార్ కూర్చోండి మీరు కానీ అన్నట్టుగా కూర్చోబెడతా ఉన్నారు. సో సార్ రావట్లేదని చెప్పి అందరు దానికే నవ్వుతా ఉన్నారు. సో పక్కన ఏంటంటే ఆఫీసర్ సార్ మాట్లాడుతూ ఉన్నారు, ఒక్కొక్కరి గురించి చెప్తా ఉన్నారు, అంటే నెక్స్ట్ వీళ్ళు మాట్లాడాలి, నెక్స్ట్ వీళ్ళు మాట్లాడాలి అన్నట్టుగా. సో చాలా బాగుండింది. అంటే జోక్స్ అపార్ట్ అంటే ఎక్కువ నవ్వుతూ ఉన్నారు కానీ లోపల ఎక్కడో కొంచెం బాధ ఉంటుంది కదండి, ఇంకా లాస్ట్ ఇదే బ్రాంచ్లో లాస్ట్ అని అంటే. సో మేడం చెప్పాను కండి క్యారింగ్ నుంచి ఇక్కడే ఇదే ముందు నుంచి కూడా క్యారింగ్ ముందు నుంచి కూడా ఇదే బ్రాంచ్లో ఉన్నారని. సో 5 years అంటే not at all easy కదండి. ఎంతో ఎక్కువ I mean ఎంప్లాయీస్కి కానీ ఆ బ్రాంచ్కి కానీ అక్కడ ఉండే జనాలకు కూడా ఎక్కువ కనెక్ట్ అయి ఉంటారు కదా. సో అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా. సో మళ్ళీ వేరే బ్రాంచ్కి వెళ్ళి వర్క్ చేయాలంటే కొంచెం కష్టమే. మళ్ళీ అంటే ఇప్పుడు ఈ బ్రాంచ్లో వర్క్ చేసినంత వరకే ఇక్కడ ఎంప్లాయ్ కదండి, వేరే బ్రాంచ్కి వెళ్ళినాక రావడం కూడా చాలా కష్టమే నిజం చెప్పాలంటే. ఎందుకంటే రాలేరు, ఎందుకంటే ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీ, నెక్స్ట్ ఫ్యామిలీ పిల్లలు అన్నీ ఉంటాయి కదా. సో మళ్ళీ బ్రాంచ్కి రాలేరు అన్నట్టుగా ఇక్కడ సార్ అదే చెప్తా ఉన్నారు. సో మాకు ఒక సిస్టర్ లాగా ఉన్నారు మేడం, అసలు అంత ఈజీగా వెళ్ళిపోతా అంటే కష్టంగా ఉంది అని. సో ఇక్కడ నవ్వుతా ఉన్నారు కానీ అందరి ఫేసెస్లో అదే ఇంకా చా వెళ్ళిపోతున్నారే అన్నట్టుగా. సో ఒక్కొక్కరి గురించి చెప్తా ఉంటే ఇక్కడ క్లాప్స్ కొడతా ఉన్నారండి అందరూ. ఇక్కడ మా హస్బెండ్ గురించి చెప్తా ఉన్నాడు, అందుకే నెక్స్ట్ మేనేజర్ సార్ మాట్లాడాలి అన్నట్టుగా చెప్తా ఉన్నారు. సో ఒక్కొక్కరి గురించి చెప్తా ఉంటే నెక్స్ట్ మా హస్బెండ్ మాట్లాడుతున్నారండి. సో మా హస్బెండ్ మాట్లాడుతా కూడా మళ్ళీ మేడం గురించి చెప్తా ఉన్నారు. మేడం నేను వచ్చినప్పుడు అంటే అప్పటికే ఆ బ్రాంచ్లో సీనియర్ అండి మేడం, అప్పటికే 2 years పైన వర్క్ చేశారు. సో మేము 2.5 years అయిందండి వచ్చి ఈ బ్రాంచ్కి. సో అదే చెప్తా ఉన్నారు, మేము వచ్చినప్పుడు ఇలా ఉండింది బ్రాంచ్, మీరు వర్క్ చేశారండి, మీరు వర్క్ చేసినప్పుడు ఎలా ఉండి అండ్ మేడం వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అంతా చెప్తా ఉన్నారండి. అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరి గురించి చెప్తా ఉన్నారు. అండ్ ఆ బ్రాంచ్లో ఎవరైతే కొంచెం మంచి కస్టమర్స్ ఉంటారు కదండి, సో వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తూ ఉన్నారండి ఒక్కొక్కరిని. సో అదే అక్కడ ఆ సార్ కూడా అదే చేస్తూ ఉన్నారు. సో అందరు నవ్వుతూ ఉన్నారండి దానికోసమే. అసలు ఎవరు రావట్లేదండి, నేను రాను నేను రాను అంటా ఉంటే అందరు అదే నవ్వుతూ ఉన్నారు, రండి రండి అన్నట్టుగా.
సో చాలా బాగుండిందండి ఆ డే. అండ్ మా హస్బెండ్ అండ్ అక్కడ ఆఫీసర్స్ ఒకటే జోక్స్ అండి. సో నెక్స్ట్ ఏం మాట్లాడదాము ఏం చెప్దాం అన్నట్టుగా ఒకటే నవ్వుతూ ఉన్నారు. సో అందరికి ఇది ఉండేదే కదండి, ఇంకా తప్పదు అండి, ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్ళక తప్పదు, ఖచ్చితంగా ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ఒకే దాంట్లో చేయాలంటే అంత ఈజీ కాదు కదండి, అసలు ఇవ్వరు కూడా, అందరికీ తెలిసిన విషయమే. సో ఒకే దగ్గర ఉండి వర్క్ చేయాలి, వాళ్ళందరితో బాగా కలిసిపోయినాము అనే లోపే మళ్ళీ ట్రాన్స్ఫర్ వస్తుందండి. మళ్ళీ కొత్త ప్లేసెస్కి వెళ్ళి కొత్త పర్సన్స్తో మింగిల్ అవ్వాలంటే చాలా కష్టం. ఇక్కడ అదే చెప్తా ఉంటే అందరూ భారీగా నవ్వేస్తున్నారండి. యాక్చువల్లీ మేము నవ్వుతూ ఉన్నాము, మేము కెమెరా బ్యాక్ సైడ్ నవ్వుతూ ఉన్నామండి. సో వీళ్ళందరూ ముందున్నారు కాబట్టి మీకు వీళ్ళే కనిపిస్తూ ఉన్నారు. సో రా వాయిస్ పెడదాం అనుకున్నానండి, అంటే ఒరిజినల్గా వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు మీకు అందరికీ వినిపిద్దాం అనుకున్నాను యాక్చువల్లీ. సో వీళ్ళందరూ మాట్లాడేది కన్నడ అండి, అందరికీ తెలుసు కదా, లాస్ట్ బ్లాగ్స్లో నేను చెప్పున్నాను మేము కర్ణాటకలో ఉంటామని. సో వీళ్ళందరూ మాట్లాడేది కర్ణాటక అండి, కన్నడ లాంగ్వేజ్ అండి, కర్ణాటకలో ఉంటాం కాబట్టి. సో అది చాలామందికి అర్థం అవ్వదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళుండే బ్రాంచ్ పక్కనే హైవే అండి, హైవే రోడ్డు ఉంటుంది. సో వెహికల్ సౌండ్స్కి అండ్ పక్కన గాలికి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి నార్మల్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. సో ఇక్కడ మేడంకి ఫ్రూట్స్ అండ్ షాల్వా కప్పేసి వేసారండి, ఒక దండ వేసారండి మామూలుగా, అది నాతో వేయించారు, జెంట్స్ వేయొద్దు కదా అని. సో నాతో వేయించి ఇక్కడ అందరు ఫొటోస్ దిగుతూ ఉన్నారండి, చాలామంది తీస్తూ ఉన్నారండి ఫొటోస్. సో ఎక్కడ చూడాలో అర్థం కావట్లేదు, ఒకరు ఈ సైడ్ చూస్తే ఇంకొకరు ఆ సైడ్ చూస్తూ ఉన్నారు. ఇక్కడ మేడం అండ్ మేడం వాళ్ళ హస్బెండ్ అండి, officer sir and attendant sir, and ఇక్కడ నేను అండి. నేనేంటంటే మేడంకి ఇక్కడ బొట్టు పెట్టి మొత్తం మామూలుగా చేస్తాం కదండి లేడీస్కి, శారీ, పువ్వులు, గాజులు అండ్ ఫ్రూట్స్ అని అన్నీ ఇచ్చి బొట్టు పెట్టేస్తున్నానండి. సో దాని తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు ఇద్దరు ఇస్తే బాగుంటుంది అనేసరికి మళ్ళీ ఇక్కడ మా హస్బెండ్ వచ్చి జాయిన్ అయ్యారండి. సో అదే ఇక్కడ మీకు ఫోటో చూస్తున్నదే అండి. నెక్స్ట్ వచ్చేసి ఫోటోలో మా ఫ్యామిలీ అండ్ మేడం వాళ్ళ ఫ్యామిలీ అండి. నేను, మా హస్బెండ్, మేడం, మేడం వాళ్ళ హస్బెండ్ అండ్ పక్కన ఇంకొక సార్ అండి, ఆయన పక్కన స్కూల్లో వర్క్ చేస్తారండి ఆ సార్ అండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ ఎంప్లాయీస్ అందరూ ఒకే ఫోటోలో ఉన్నారు చూడండి, ఇందాక వీడియోలో కనిపించారు అందరూ. సో ఇక్కడ last right side right last one వచ్చేసి ఆ సార్ వచ్చి గోల్డ్ అప్రైజర్ అండి. సో అలా అందరూ ఒక్కొక్కరిగా ఫొటోస్ చూపిస్తూ ఉన్నాను. సో ఇవి ఇప్పటికీ ఉండిపోతాయి కదండి మెమోరీస్గా, అంటే ఎన్ని బ్రాంచెస్ వచ్చినా వేరే వచ్చినా ఈ బ్రాంచ్లో వర్క్ చేస్తాం అన్నట్టుగా వీళ్ళతో అన్నట్టుగా ఉంటాయి కదా. సో బ్యాంక్ స్టాఫ్లో మేము కలిసిపోయామండి, నేను మా బాబు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా బాబు అండ్ మేడం వాళ్ళ బాబు అస్సలు రావట్లేదండి ఫోటోకి దిగుదామంటే. ఇక్కడ మా బాబు ఆల్రెడీ లాగుతానే ఉన్నాడు మేడం వాళ్ళ బాబుని ఆడుకుందామని. సో ఇదంతా అయిపోయినాక లాస్ట్లో సాయంత్రం వచ్చేసి అందరికీ స్వీట్స్ అండ్ మిక్చర్ అండ్ బజ్జీలు అండ్ ఆలు బోండా ఉంటాయి కదండి. సో ఇవన్నీ అక్కడ వచ్చిన వాళ్ళందరూ చాలామంది వచ్చారండి. సో చూడ్డానికి అండ్ మాట్లాడడానికి. సో వాళ్ళందరికీ పనిచేస్తారండి.
సో చాలా బాగా జరిగిందండి ఆ డే. అసలు ఒక 7 to 8 hours అక్కడ స్పెండ్ చేసి ఉంటాం మేము. కానీ ఎంత త్వరగా అయిపోయిందంటే ఆ డే అంతా. ఇక్కడ స్వీట్స్ అన్నీ పంచేసిన తర్వాత లాస్ట్లో మా హస్బెండ్ వచ్చి ఏం పెట్టారో వీడియో తీసుకోవా అనేసరికి మళ్ళీ వచ్చానండి తీసుకోనికి. ఆ టైంకి అన్నీ అయిపోయినాయి. ఇదంతా తిన్న తర్వాత లాస్ట్లో వీడియో అండి. మిక్చర్ అండ్ ఇది ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, బనానా, యాపిల్ అవన్నీ తెచ్చారండి. సో అదే చూపిస్తూ ఉన్నాను ఇక్కడ. సో దీని తర్వాత నెక్స్ట్ నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. సేమ్ ఊర్లో మా ఫ్రెండ్ ఉంటుంది. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇక్కడ వాళ్ళ ఇల్లే అండి, ఇక్కడ చూపిస్తుంది. సో వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. సో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ పైన ఉన్నామండి, 1 అవర్ దగ్గర దగ్గర ఉన్నాము. సో ఉండి మేడం గురించి అంతా మాట్లాడుతూ ఉన్నాము. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళని ఎవరిని ఏం చూపించట్లేదు, కొందరు కెమెరాస్ షై ఉంటారు కదా, సో అందుకోసం మనం ఎవరిని చూపించట్లేదు. అండ్ ఇక్కడ మా బాబు అండి ఫుల్గా ఆడుకుంటున్నాడండి. అంటే అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు వాళ్ళ వస్తువులన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఆడుకుంటా ఉన్నాడు. అండ్ వీళ్ళది వచ్చేసి డూప్లెక్స్ అండి. చాలా చిన్న తక్కువ ప్లేస్లో డూప్లెక్స్ కట్టేశారండి. చాలా బాగుంది అండ్ సింపుల్ అండ్ స్వీట్గా ఉందండి హోమ్, చాలా బాగుంది వీళ్ళ హౌస్ అయితే. సో అదే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ పైన స్పెండ్ చేసామని చెప్పాను కదా, స్పెండ్ చేసి ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్కి వచ్చేసి ఇంటికి వచ్చేసామండి. సో ఇంతేనండి వీడియో. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ ఎనేబుల్ అవుతుందండి, దాంట్లో ఆల్ అని క్లిక్ చేస్తే మీరు నా వీడియోస్ అన్నీ చూసేయచ్చు. ఇంతేనండి వీడియో. Thank you అండి. Thank you for watching.